ప్రజలందరూ ఆయన దయాదాక్షిణాలతో బతుకుతున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఎక్కడ పడితే అక్కడ. కానీ ఈ తిరువూరు ఓటర్ల దయాదాక్షిణాల మీదే ఆయన బతుకుతా ఉన్నాడు. వాళ్ళ దయాదాక్షిణాలతోనే అక్రమ సంపాద సంపాదన సంపాదించుకోవడానికి ఈ తిరువూరు నియోజకవర్గం చుట్టూతా గ్రావెల కోరీలు, ఇసుక కోరీలు, మట్టి, మా మద్యము ఇవన్నీ మాఫియా చేస్తూ జనాల్ని బెదిరిస్తూ కొంతమంది మోసపూరి కొంతమంది నాయకులు వాళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత ఇస్తారు ఏంటని చెప్పేసి ప్రశ్నిస్తూ వాళ్ళ గేట్ల ముందు నుంచోబెట్టి కొన్ని గంటల గంటల తరబడి నుంచోబెట్టి అవమానపరుస్తూ ఉన్న వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు. అలాంటి వ్యక్తి ఈ తిరువూరు నియోజకవర్గంలో మా తెలుగుదేశం పార్టీకి అవసరం లేదని రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారికి, రాష్ట్ర రాష్ట్ర పార్టీ అధ్యక్షుల వారికి, తర్వాత జాతీయ అధ్యక్షుల వారికి, జాతీయ పద్య ప్రధాన కార్యదర్శుల వారికి ఈ సభాముఖంగా ఏకుంటూరు మండల పార్టీ తరఫున కోరుతా ఉన్నాను.
కాకా సార్.